హాయ్ అండి. పున్నగంటి ఆకుకూర అంటే మీలో ఎంతమందికి ఇష్టం లేదు? ఒక చిన్న కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా ఇష్టం అండి. అందుకోసం నేను మూడు కట్టలు పున్నగంటి ఆకుకూరని తీసుకున్నాను. ఈ ఆకుకూరని శుభ్రంగా కడిగేసుకొని ఆకులాకులుగా ఈ విధంగా ఒలిచేసుకొని చక్కగా కట్ చేసేసుకోవాలి. ఫోన్లు ఎక్కువగా చూడటం వల్ల పిల్లలకి ఈ మధ్య కంటి చూపు బాగా తగ్గిపోతుందండి, అద్దాలు పడిపోతున్నాయి. అందుకోసం పిల్లలకి వారానికి రెండు సార్లు ఈ ఆకుకూరను కొనుక్కొని మీరు చక్కగా వాళ్ళకి వండి పెట్టండి. ఈ విధంగా చాలా బాగా ఇష్టంగా తినేస్తారు. ముందు బాండిల్లో కొద్దిగా ఆయిల్ వేసేసుకోవాలి. ఆ తర్వాత పల్లీలు, చాయపప్పు, చెక్క, లవంగ, అలాగే జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకొని చక్కగా పోపు పెట్టేసేయాలి. కొద్దిగా పోపుని యాగనిచ్చేసి పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించేసుకోవాలి. తర్వాత పునగంట ఆకుకూర వేసి కొద్దిగా పసుపు వేసుకొని చక్కగా వేయించేసుకోవాలండి ఐదు ఆరు నిమిషాల పాటు. ఆ తర్వాత గరం మసాలా, ధనియాల పొడి వేసేసుకోవాలి. ఒక టీ స్పూన్ కారంలో నాలుగైదు వెల్లుల్లి రబ్బలు వేసి చక్కగా చిన్న రోట్లో దంచేసుకొని ఈ విధంగా వేసేసుకొని కలిపేసుకోండి అన్నిటినీ. పొన్నగంటి ఆకుకూరని ఈ విధంగా చేసుకుని తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మీ చర్మాన్ని తేజోవంతంగా చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయిపోండి.